Hello friends, welcome back to our channel. Nenu me sumajagadeesh. ఈరోజు వీడియో ఏంటంటే, నేను సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. కొంచెం చాలా బిజీగానే ఉన్నాను, కానీ అర్జెంటుగా ఊరు ఊరు వెళ్ళాల్సిన పని వచ్చింది. ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను అనేది చెప్తాను. వీడియో చూసే ముందు ఒకసారి వీడియోని లైక్ చేసండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇవి ఎవరెవరు ఊరు వెళ్తున్నారంటే, నేను శాన్వి పాప మాత్రం వెళ్తున్నాం అనమాట. మాస్టరు చెర్రీ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచేసి లంచ్ క్యారేజ్లు అన్నీ పెట్టేసేసాను అనమాట. మా చెర్రీ అయితే మాత్రం రావట్లేదు. చెర్రీ బాబు స్కూల్కి వెళ్తానని చెప్పాడు. స్కూల్ మాండంట ఒక్కరోజు కూడా. ఎండలో కూర్చున్నావేంటమ్మా? దా లోపలికి రా, ఇట్రా. చెర్రీ బాబు రావట్లేదు, సో అందుకే డల్లుగా ఉన్నాడు. ఈ పై బటన్ పెట్టుకోవాలి, ఇట్లా రౌడీలాగా ఉంటే ఊరుకోరు. రా. చెర్రీ రావట్లేదు, నేను శాన్వి పాప మాత్రమే వెళ్తున్నాము. చూడండి శాన్వి పాప, అమ్మో ఎట్లా రెడీ అయ్యిందో టిప్ టాప్గా. శాన్వి అన్న రావట్లేదు ఊరు. ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అనేది చెప్తాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. చెర్రీ బాబు పాపం కొంచెం డల్గానే ఉన్నాడు, వాడిని తీసుకెళ్ళట్లేదని. కానీ ఫస్ట్లోనే స్కూల్ మానిపించడం నాకు ఇష్టం లేదు. నేను మార్నింగ్ ఇప్పుడు వెళ్ళి ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను. సో అందుకోసం వాడిని స్కూల్ మానిపించడం అలవాటు చేయకూడదు అన్నమాట. ఇలా అలవాటు చేస్తే పద్దాల మారం చేస్తారు. సో అందుకే వాడిని అయితే తీసుకెళ్ళట్లేదు.
ఇంకా మాస్టారు చెర్రీ అయితే స్కూల్కి వెళ్తూ నన్నైతే బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారనమాట. ఇంక నేనే బస్ ఎక్కి వెళ్ళిపోయాము. ఎందుకు వెళ్తున్నానంటే మా అక్క వాళ్ళ బాబుకి సైకిల్ మీద నుంచి పడిపోయాడండి, దెబ్బ తగిలి స్టిచ్చెస్ పడ్డాయి అనమాట బాగా. సో చూడటాము చూడటానికి పలకరించడానికి అయితే వెళ్తున్నాము. శాన్వి పాప అయితే మాత్రం బస్సులో ఇలా పడుకుంది. చూడటానికి ఇంట్లో ఉంటుంటే వర్షాకాలమేలా అనిపించింది, కానీ బయటకు వస్తే ఇంకా ఎండాకాలం వెళ్ళలేదన్నమాట. అలా అనిపించింది నాకైతే, ఎండకు తట్టుకోలేకపోయాం. ఇంకా అమ్మ అక్క కూడా వచ్చింది. అందరం కలిసి ఆటోలో మా పెద్దక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. అదే రోజు మా తేజ బర్త్డే కూడా అనమాట. దెబ్బ తగిలించుకున్న బాబుదే బర్త్డే అనమాట. సో ఇంకా కేకు అవన్నీ తీసుకుని మేమైతే అందరం కలిసి వెళ్తున్నాము.
హాయ్. చక్కగా చదువుతాడు వీడు మాత్రం. చెర్రిగాడు.
ఇంకా ఈ గుడి మీకు తెలుసు కదా, నేను అంతకుముందు వీడియోలో ఈ గుడికి వెళ్ళినప్పుడు చూపించాను. వినాయకుడు టెంపుల్ చిలకలూరిపేట రోడ్డుకు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. వెనకాల గోపురం ఉంది కదా, అంత హైట్ ఉంటాడు వినాయకుడు, చాలా బాగుంటుంది గుడి. నా వీడియోలో నేను అంతకుముందు ఈ గుడికి వెళ్ళినప్పుడు పోస్ట్ చేశాను. ఫైనల్గా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మా అమ్మ, మా పెద్దమ్మ, మీకు తెలుసు కదా అమ్మ అంటాను, నన్ను పెంచిన అమ్మ, బుడ్డిదాన్ని ఎత్తుకుంది. నేనేదో నా మా నాన్న ఏడని అడిగితే ఏదో అంటుందన్నమాట నన్ను. ఇంకా అందరం కలిసి వచ్చాము, బాబుని తేజని చూద్దాము పలకరింద్దామని చెప్పేసి. సో ఈరోజు బర్త్డే కాబట్టి కేక్ తీసుకొచ్చాం కదా, కేక్ మీద ఫోటో వేయించి కేక్ చేయించమంటే సరే ఆ ఫోటో కేక్ ఎలా ఉందని చెప్పి ఆత్రంగా అందరం చుట్టూ కూర్చుని కేక్ ఓపెన్ చేస్తూ చూస్తున్నాం అనమాట. కానీ మా శాన్వి పాప ఎక్కడ పట్టుకుని పిసికేద్దాం నాకైతే భయం వేసింది. కేక్ చాలా బాగుంది, డిజైన్ బాగా వచ్చిందనమాట.
హ్యాపీ బర్త్డే టు you చెప్పి కోసేయి. ఫోటోలు వేసి కొయ్యి కొడదంట కేకు.
అవును.
కొయ్యి కొడదు.
ఇప్పుడు వాడి ఫోటో మనం కోసినట్టే పాపం.
కన్ను ముక్కు అన్ని తినేస్తామేమో.
నేను అరే నేను బొబ్బాయి బెల్లం ఎవరికి పెట్టము. ఉల్లిపాయలు రాలేదా
అసలు బావ నీకు నీ నాకు తెలీదు, నేను యూట్యూబ్లో పెడతా.
అడిగిందా రమ్మ?
ఏది బర్త్డే బాయ్ ఒక నవ్వు నవ్వు.
ఆ డోర్ వేసిన ఏసీ పాపం
బర్త్డే బాయ్ దెబ్బ తగిలించుకున్నాడు బర్త్డేకి. బా ఫోటో డ్రెస్ వేసినాక నొప్పి పుడుతుందా?
పెట్టేవైతే పడుతుందిగా. ఏంది అంత అందంగా ఉన్నావు
నొప్పి పుట్టినప్పుడల్లా మీ నాన్న సూది పట్టుకుని పొడు.
నిన్న?
ఇదే
వీడియో తెస్తున్నా.
బాగా
అయిపోయింది.
ఏమైంది?
ఇంకా హెల్త్ బాగున్నా బాగోపోయినా బర్త్డే అంటే బర్త్డేనే కదా, చెయ్యాలి. అందుకోసం ఇంక ఇక్కడ మా అక్క అయితే టేబుల్ పెట్టి చుట్టూ పువ్వులు పెట్టి కాయలు పెట్టి కేక్ అన్నీ పెట్టి రెడీ చేసింది. ఇంకా కాలుకి స్టిచ్చెస్ పడ్డాయి, కాలు మడత పెట్టకూడదని చెప్పి ఇలా పెట్టాము చైర్లో.
To you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, birthday Ajju, happy birthday to you.
Happy birthday, happy birthday.
ఇంకే బావా,
అది కొట్టు మామ, ఇంక రేపు పొద్దున కొడతావా కేక్ అంత అయిపోయినాక?
మా అమ్మ ఎల్లుండి కొట్టుద్ది,
ఇప్పుడు కొడదాం ఇక.
మా అమ్మ ఎల్లుండి కొట్టుద్ది.
ఇచ్చే
బావ మగారు కొట్టావు కదా ముందు.
ఇదో ఆడవే చెప్పాడా?
కాదు కాదు,
ఎందుకు పనికి రాకుండా పోయింది కేకు.
ఏసై ఏసై బావకే బావకే వేసేయాలి. అది ముగ్గు.
చెల్లి కొట్టొచ్చంట్రా.
ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. చూసారు కదా, మా బావ మా కొట్టాడు ఫస్ట్ స్ప్రే, తర్వాత మేము తీసుకుని మా బావకి ఫుల్గా కొట్టేసామన్నమాట. బావ మరదలు అంటే అలాగే ఉంటుంది కదా ఎవరైనా సరే. ఇంక ఇక్కడ కాలు చాలా జాగ్రత్తగా పెట్టి కేక్ కట్ చేస్తున్నాం అనమాట. మా శాన్వి పాప చూడండి కేక్ వేపే చూస్తూ ఉంది. ఇంకా అది guys video.
Teja bye bye చెప్పు. Bye
Bye, happy journey.
bye, happy journey అంట. వామ్మో, బాయ్ చెర్రీ తేజ బాయ్.
వెళ్ళిపోయే వాళ్ళకి ఏం చేస్తాను?
జాగ్రత్తగా ఉండు, సరేనా?
ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మా శాన్వి పాప అయితే మా నాన్న దగ్గర నుంచి రానంటుంది. ఎక్కడికి వచ్చినా ఉండటానికి ఉండదు, వెళ్ళిపోవాల్సిందే, ఫుల్ వర్క్ ఉంటుంది కదా. కానీ వచ్చేటప్పుడు దాకా ఒకటి, వెళ్ళేటప్పుడు ఒకలా అనిపించేది ఫీలింగు, ఆ కొంతసేపు ఉంటే బాగుంటుందిలే అని. కానీ చాలా దూరం వెళ్ళిపోవాలి కదా. శాన్వి పాప మాత్రం అసలు రానంటుంది మాతో పాటు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా మాతో పాటు వచ్చేస్తున్నారు. నన్ను బావ రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసి ఇంకా వాళ్ళు అటు వెళ్ళిపోతారనమాట. కానీ చాలా బాగా జరిగింది. కానీ ఒక్కటే బాధ, అంత కుట్లు పడి అంత దెబ్బ తగలటం చాలా బాధ అనిపించింది.
శాన్వి అసలు రావట్లేదమ్మా.
ఈ టైం అయిపోయింది, ట్రైన్ పోయిందంటే నేను బస్సులకు చావాలో.
ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ ప్లేస్ వచ్చేసి నాకు చాలా మెమొరబుల్ ప్లేస్ అనమాట. ఎందుకంటే ఇంటర్ కాలేజీకి వెళ్ళేటప్పుడు డైలీ నేను అక్కడే నుంచుంటాను అనమాట. మా కాలేజీ బస్ కోసం అక్కడి నుంచి కాలేజీ బస్ ఎక్కి వెళ్తాం అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో బుడ్డిదైతే ఇప్పుడు నడుస్తుంది, అడుగులేస్తుంది అని చెప్పేసి పీపీ మనీ మోగి చెప్పులు కొందామని చెప్పి ఇక్కడ ఆగాము. రోడ్డు సైడ్ బాగుంటాయి ఇక్కడ మాత్రం గుంటూరులో మా కాలేజ్ పక్క రోడ్లోనేనమాట. చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగా ఎంత బాగున్నాయో, కానీ శాన్వి సైజ్ అయితే లేవన్నమాట. ఉన్నవైతే నాకు నచ్చలేదు, సో నచ్చినవి అయితే శాన్వి సైజు కాదనమాట. చాలా దూరం కాబట్టి యాక్చువల్గా ట్రైన్కి వెళ్దాం అనుకున్నాను, ట్రైన్ అయితే ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ బస్కే రావాల్సి వచ్చింది. శాన్వి పాపను వేసుకుని బస్సులో వెళ్తుంటే ఎలా ఉందంటే నరకం స్పెల్లింగ్ రాయించింది అనమాట. చుక్కలు కనిపించింది. ఇంకొకదాన్ని శాన్విని వేసుకుని బస్కి అయితే రాకూడదు అనిపించింది. ట్రైన్ క్యాన్సిల్ అవటం నా బ్యాడ్ లక్. ఇంక ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట, తీసుకుందాం అని చెప్పేసి అలా తిరుగుతున్నాము. తర్వాత నన్ను బస్ ఎక్కిచ్చేసి అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. బాగా జరిగింది, కానీ ఒక్కటే బాధ అనమాట, అలా దెబ్బ తగలటం బర్త్డే రోజున. ఇంకా వీడియో అయితే ఇంటికి వచ్చి అలసిపోయి ఇంక వీడియో అయితే నేనేం షూట్ చేయలేదు. ఇంక ఇంటికి వెళ్ళిపోయి అలసిపోయి పడుకున్నాం అనమాట. ఈరోజు దిగిన కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. బర్త్డే కదా, ఇంకా ఇలా ఫొటోస్ అన్నీ దిగామన్నమాట. కేక్ కట్ చేయకముందే యాక్చువల్గా మేము ఫొటోస్ చాలా దిగాము, మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇంకా షేర్ చేసుకున్నాము. మా అమ్మ నాన్న అనమాట. పాపం చాలాసేపు నుంచోలేకపోయాడు, ఇంక ఇబ్బంది పెట్టడం ఎక్కువ ఇష్టం లేక పడుకోబెట్టేసి ఇంకా మేము కేక్ కోసుకుని తిన్నాం అనమాట. ఇంకా అక్క బావ తేజ అందరూ చాలా ఫొటోస్ దిగాము అందరం కలిసి. అలాగే మేము పట్టుకుని ఫొటోస్ దిగాము. ఎక్కడికి వెళ్ళినా నేనుంటే మాత్రం ఖచ్చితంగా ఫొటోస్ వీడియోస్ నాకు అదే పిచ్చండి. యూట్యూబ్ కోసమనే కాదు, నేను ఏదైనా సరే నా పాతవి కూడా నా అన్ని ఫొటోస్ నేను చాలా జాగ్రత్తగా పెన్ డ్రైవ్లో లేదా మెమరీ కార్డులో పెట్టి చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. మెమరీస్ జాగ్రత్తగా దాచుకోవడం నాకు అలా ఇష్టం అనమాట. ఇంకా అక్క బావ తేజ అందరూ క్యూట్ క్యూట్గా శాన్వి పాపను కూడా పెట్టుకున్నాం. యాక్చువల్గా శాన్వి పాప అయితే మాత్రం చాలా హడావిడి చేసింది అనమాట. బాగా హడావిడి హడావిడి చేసింది వాళ్ళన్నీ కేక్ కట్ చేస్తుంటే. ఇంకా మేము ముగ్గురు సిస్టర్స్ ముగ్గురం దిగామన్నమాట. అందరం క కలిసి ముగ్గురం ఒక ఫోటో. యాక్చువల్గా నేను ఫోటో దిగేటప్పుడు మాత్రం అందరు నన్ను నవ్విస్తున్నారు అసలు. బర్త్డే మాత్రం చాలా బాగా జరిగింది. అందరం కలిసి బర్త్డే చేయడం చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఒక్కటే బాధ, చిన్న పిల్లోడికి అంత దెబ్బ తగిలి కుట్లు పడడం అంటే అసలు అమ్మో మా తేజ మొండోడు కాబట్టి తట్టుకోగలిగాడు. నేనైతే అస్సలు తట్టుకోలేకపోయేదాన్ని. చూస్తే చాలా బాధేసింది, ఏడుపు వచ్చింది. కానీ బర్త్డే అనేది బర్త్డేనే కదా, ఎవరికైనా సరే వన్ ఇయర్కి ఒకసారి వచ్చేదే బర్త్డే కదా. ఖచ్చితంగా చేసుకోవాలి బర్త్డేని మాత్రం, చేసుకోకుండా ఉండకూడదు. వాడిని కూడా బర్త్డే రోజున అలా ఉంచకూడదు అని చెప్పేసి ఇంకా దెబ్బ తగిలినా కూడా ఇంకా అలా హ్యాపీగా అందరం కలిసి ఇలా సెలబ్రేట్ చేసామన్నమాట. కేక్ మాత్రం చాలా బాగుంది. నాకైతే ఆ కేక్ మీద ఫోటో చాలా బాగా నచ్చింది అనమాట.
ఎక్కువ హడావిడి మాత్రం మా శాన్వి పాపే చేసింది. ఇంక ఇంటికి వచ్చేసేటప్పటికి నైట్ లేట్ అయిపోయింది అనమాట. నైన్ అయిపోయింది నేను వచ్చేటప్పటికి. మాస్టర్ వెంటనే లైవ్లోకి వెళ్ళిపోయారు. ఇంకా నైట్ ఇంకా అప్పటికే అలసిపోయాము. శాన్వి పాప బస్సులో బాగా సతాయించింది అనమాట, బాగా ఏడిపించేసింది.